కొన్ని కొన్ని గ్రామాల్లో మీ అంతటా మీరే వెళ్ళిపోతున్నారు. మా వాళ్ళకి ఎవరు కూడా ఇంటిమేషన్ ఇవ్వట్లేదు. ఇది చెప్పచ్చో లేదో నాకు తెలియదు, కానీ కంపల్సరిగా మీరు మీ యొక్క నాయకత్వాన్ని బలపరచుకోవడానికో ఇంకో దానికో కాదు. చంద్రబాబు గారు గెలుస్తున్నారు, కానీ మీరు మా జనసేన నాయకుల్ని, శ్రేణుల్ని అందరినీ కలుపుకుని వెళ్ళాలి. లేదంటే మేమే కలుపుకుని వెళ్తాం, మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. అన్ని మీరు వేసే షెడ్యూల్గా మేము ప్రయాణిస్తాము. ఆనందబాబు గారి గెలుపులో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకున్నాను. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. కానీ ఏంటంటే కొన్ని కొన్ని గ్రామాల్లో మీరే తొలితరిగా పాల్గొన్నారు. మా వారికి క్యాంపెయినింగ్ చేసేటప్పుడు ఇరు పార్టీల వారు విరివిరిగా కాకుండా కలిసికట్టుగా ఉండి వైసీపీ పత్రం అప్పుడే స్టార్ట్ అయినట్టు వైసీపీలో రేపొద్దున జెండా మోయడానికి కూడా 500 రూపాయలు డబ్బులు ఇవ్వాలి. అది డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా చేయకుండా వాళ్ళే సొంత సొంతగా చిలువూరు గ్రామంలో కొన్ని వేల మందితో మనం క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసాం. అదే విధంగా అన్ని గ్రామాల్లో క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయాలి, క్యాంపెయినింగ్ జరగాలి. దాదాపుగా 4
సమావేశానికి విచ్చేసినటువంటి నాయకులు, పార్టీ కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం. రేపు మధ్యాహ్నం తరువాత 4 గంటలకి గొప్ప బహిరంగ సభ ప్రజాగళం పేరు మీద ఒక సభ నిర్వహించుకోబోతా ఉన్నాం. Telugu Desam party, Janasena party, BJP కలయిక, మూడు పార్టీల కలయిక తర్వాత మొట్టమొదటిసారిగా భారీ ఎత్తున నిర్వహించబోతున్నటువంటి సభ ప్రజాగళం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. చిలకలూరిపేట ఆనుకొని దగ్గరలోనే పక్కనే ఆనుకొని ఉంటుంది బొప్పూడి అనే గ్రామం, హైవే పక్కనే. ఈ సభ నభూతో నభవిష్యత్ అన్నట్లుగా జరగబోతా ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ సభలో పాల్గొనబోతా ఉన్నారు. ప్రధానంగా ఇక ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. ఇప్పుడు దాదాపు 11:30 12 అవుతా ఉంది. ఇంకో 3-3.5 గంటల్లో మన ఎన్నికలు ఎప్పుడనేది మనకు తెలియపోతా ఉంది.
ఎన్నికలకు వెళ్లే ముందు గొప్ప బహిరంగ సభ, బహుశా ఇంత పెద్ద సభ ఈ సీజన్కి ఇదే లాస్ట్ అయింది. ఇక ఎన్నికల ప్రచారంలో మన దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ ముగ్గురు అధినేతలు పర్యటన ఏదైనా ఖరారైతే మళ్ళీ మనకు ఆ మీటింగ్స్ ఉంటాయి. బయట ప్రాంతాలకు మాత్రం మనం వెళ్ళి విజయవంతం చేయాల్సినటువంటి సభ రేపు జరిగే సభ అనేది మీరందరూ గుర్తుపెట్టుకోమని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మూడు పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు ప్రధానంగా ఆ అంశం మీద దృష్టి కేంద్రీకరించండి. ఎక్కడైనా సరే కింద స్థాయి నుంచి వాలంటీర్ దగ్గర నుంచి మండల స్థాయిలో ఇబ్బంది అయినా సరే ఎన్నికల విధుల్లో జోక్యం చేసుకున్నా, ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినట్టు పెట్టండి, ఫోటోలు తీయటం. ఈ నియోజకవర్గానికి మరి అభ్యర్థితో కాదు తెలియదు నాకు, ఇంకా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించినటువంటి వ్యక్తి ఆ కూచిపూడిలో మీటింగులు పెట్టి వాలంటీర్లకి ఒక్కొక్కడికి 10,000 20,000 పంచాడంట కవర్లో పెట్టి. మరి కొంతమంది 10,000 అంటున్నారు, కొంతమంది 20,000 అంటున్నారు. ఎంత ఎవరెవరికి ఎంత అందిందో తెలియదు. అక్కడ కూడా వేరియేషన్ చూపించి పంచాడు అనేది నాకున్న ఇన్ఫర్మేషన్. కొంతమంది 10 ఇచ్చాడు, 20 ఇచ్చాడు, రకరకాలుగా ఇచ్చాడని. రాత్రి ఏమో 7 గంటల నుంచి 11 గంటల దాకా డ్వాక్రా సంఘాలకు సంబంధించిన యానిమేటర్లను పిలిచి మరి వాళ్ళకి చీరలు అయితే ఇచ్చాడు. నాకు తెలిసి డబ్బులు ఎంత ఇచ్చాడో నాకైతే తెలియదు, వాళ్ళకు కూడా కవర్లు ఇచ్చారని చెప్పి అంటున్నారు. అదేంటనేది ఆ మంచి చెడు మీకే తెలియాలి. చీరలు ఇచ్చారని ఏదో వాళ్ళు మభ్య పెట్టడానికి చూశాడనేది ఒక అంశం. సరే, ఏ 2 నెలలైందో 3 నెలలైందో ఈ ప్రాంతానికి వచ్చి మొత్తం ఇది యథాప్రదాగా మాట్లాడేటట్టు వాళ్ళు కూర్చోబెట్టుకొని నేను మీకు అందుబాటులో ఉంటా, ఆనందబాబు గుంటూరు పోవాలి ఇవన్నీ చెప్పుకొచ్చాడంట. కాబట్టి వాళ్ళు కూడా నాతో నవ్వుతారు, నాకు ఫోన్లు చేశారు కొంతమంది, రాత్రే ఫోన్ చేశారు అర్ధరాత్రిలో, ఎక్కడ జరిగిందండి అని. కాబట్టి ఇవన్నీ కూడా ఇక నుంచి మాత్రం మీరు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు తెలుసు, అందరికీ తెలుసు, ఈరోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ రాబోతా ఉంది. దీని మీద ఏదో చేయాలని చెప్పి వాలంటీర్స్ అయితే మళ్ళీ నెలాఖరులోపు ఇంకోసారి కలుద్దాం, ఇంకా ఏదో తాయిలాలు ఇస్తాను మీకు, వచ్చే నెల మీకు జీతం రాదు, నేనే చూస్తానని చెప్పాడట. మరి ఏం చేయబోతున్నాడో, ఏం జీతం ఇస్తాడో ఏంటో అది కూడా చూద్దాం. దానికి మాత్రం మీరు మాత్రం అప్రమత్తంగా ఉండండి. వ్యవస్థలు ఎవరు మనకి వ్యతిరేకం కాదు, వ్యవస్థలకు మనం వ్యతిరేకం కాదు, వాలంటీర్ వ్యవస్థకు కూడా మనం వ్యతిరేకం కాదు. వాలంటీర్ అనేవాడు పనికి మళ్ళీ పనిచేసేవాడికి వ్యతిరేకం కానీ సిస్టమ్కి మనం ఎక్కడ వ్యతిరేకం కాదు. సిస్టంలో ఉన్నటువంటి లోపాలు సవరించుకొని రేపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వంలో ముందుకెళ్తాం.
అంతేగాని సిస్టాల్ని మనం ఏదో అబాలిష్ చేస్తాం, వీళ్ళు వస్తే ఈ సిస్టమ్ ఉండదు, సచివాలయ సిస్టమ్ ఉండదు, లేకపోతే ఉన్న స్కీములు ఎత్తేస్తారు, వీడు బాబు సొమ్ము మీద ఇచ్చినట్టు స్కీములు ఎవడో తెలియని స్కీములు, మనకు తెలియని స్కీముల ప్రభుత్వం మనం 22 ఏళ్ళు ప్రభుత్వం చేసింది తెలుగుదేశం పార్టీ. ఎన్ని స్కీములు? సంక్షేమానికి సృష్టికర్త తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు, సంక్షేమాన్ని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రెండు రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ప్రజలందరికీ తెలుసు. నిజంగా రాత్రి మన నియోజకవర్గంలో మహిళలు నవ్వుకుంటా ఉన్నారు. చాలా వాళ్ళకు కూడా అసలు ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఒకళ్ళొకళ్ళు పోగొట్టుకుంటున్నారంట భార్యాభర్తలు కూర్చొని. అసలు వాళ్ళే ఎగతాళిగా చెప్తా ఉన్నారు ఇట్లా జరిగిందండి మీటింగ్ అని. కాబట్టి ఇవన్నీ మనకి తెలియని వ్యవహారం కాదు. సంక్షేమం రేపు వచ్చిన తర్వాత మనం అధికారంలోకి వచ్చినాక ఈ రోజు ఎంత సంక్షేమం ఇచ్చారో, అంతకుముందు గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలుపరిచామో వీటన్నిటికీ మించి సంక్షేమాన్ని ఇవ్వబోతా ఉన్నాం. ఇది యథార్థం. వీటన్నిటికీ మించి సంక్షేమాన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎజెండాలో పెట్టి ఎలక్షన్ మేనిఫెస్టో విడుదల చేయబోతా ఉన్నారు. బ్రహ్మాండమైన మేనిఫెస్టో. మనం ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు, వాటికి తోడు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, మైనార్టీలకి అదనంగా ప్రయోజనాలు. గతంలో ఉన్న స్కీములన్నీ పునరుద్ధరిస్తామని ఆల్రెడీ చెప్పారు. ఇంకా కొత్త కొత్త ఏం కలుస్తాయో చూడండి మీరు. మీకు తెలుసు, ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి 27 పథకాలు రద్దు చేశారు. ఇవాళ ఇచ్చే సూపర్ 6 పథకాలతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి షణ్ముఖ సూత్రాలు అవి అమలు చేసి రద్దయిన పథకాలు అమలు చేస్తే అంతకంటే సంక్షేమం ఏముంటది? బీసీలకి రద్దయిన పథకాలన్నీ అమలు చేస్తామని మొన్న చెప్పాడు. బీసీలకి సప్లాన్ తీసుకొచ్చి ఏటా 30,000 కోట్లు అందే విధంగా చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇవన్నీ కూడా అదనం.